Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం AP high court notification 2025కి సంబంధించి కొన్ని డౌట్స్ అనేవి చాలామందిలో ఉన్నాయి. ఆ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. మనకి ఏప్రిల్ 15th తర్వాత సో ఏపీ హైకోర్టు నుంచి భారీగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించి చాలామంది చాలా అపోహలు, డౌట్స్ అయితే ఉన్నాయి. వాటిని క్లియర్ చేయడానికే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇందులో ఫస్ట్ చూడండి, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరమా? సో ఇది అడుగుతున్నారు. సో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండని అవసరం లేదండి. సో వాళ్ళు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో కంప్యూటర్ పరిజ్ఞానం ఉంటే చాలు అని చెప్పేసి వాళ్ళు నోటిఫికేషన్లో అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం లేదు. బట్ కంప్యూటర్ పరిజ్ఞానం అన్నారు కాబట్టి MS Word, MS Office, PowerPoint presentation, అలాగే ఎంఎస్ ఎక్సెల్ షీట్ వీటిని నేర్చుకుంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ పేపర్ ఏ మీడియంలో ఉంటుంది అని చాలామందికి డౌట్ ఉందండి. పేపర్ అనేది రెండు మీడియంలలో ఉంటుందండి, English medium and Telugu medium. మనకి ఏపీపీఎస్సి పోలీస్ జాబ్స్లో ఎలా అయితే క్వశ్చన్లు వస్తాయో పైన ఇంగ్లీష్లో ఉండి కింద తెలుగులో ఇచ్చినట్లుగా, సో ఇక్కడ కూడా పేపర్ అదే మీడియంలో, అంటే ఇంగ్లీష్ తెలుగు మీడియంలో రెండిట్లో ఉంటుందండి ఫ్రెండ్స్. ఓకే, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా అని చెప్పి చాలామంది అడుగుతున్న డౌట్. సో ఈ ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్క్ అనేది ఉండదండి, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. కానీ కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉండదు కాబట్టి. సో మనకి 100కి దాదాపుగా 70 to 80% వస్తేనే మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఇక్కడ కింద ఇచ్చారు చూడండి, ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుందని చెప్పాం కదా. 70 to 80% score చేయగలిగితే మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి మనకి భారీగా కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. ఎక్కువ మార్కులు వస్తాయి కాబట్టి కట్ ఆఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ మంది అప్లై చేస్తారు కాబట్టి. సో 70 to 80% ఉంటేనే జాబ్ వస్తుందండి. ఓకే, నెక్స్ట్ ఒక అభ్యర్థి ఎన్ని ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. సో మనం మన యొక్క బేస్ని బట్టి, అంటే డిగ్రీ అర్హతను బట్టి, ఇంటర్ అర్హతను బట్టి, అలాగే 10th అర్హతను బట్టి, సో మనం ఏ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతామో ఆ జాబ్స్కి తగ్గట్టుగా మనం ఎన్ని ఉద్యోగాలకైనా అప్లై చేసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో డిగ్రీ బేస్డ్ ఉద్యోగాల్లో మనకి ఫీల్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ ఇవి ఉన్నాయి కదా, సో వీటన్నిటికీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే హైకోర్టు, జిల్లా కోర్టు ఉద్యోగాలు ఒకేసారి పడతాయి కదా, సో దేనికి బెస్ట్ అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. హైకోర్టు జాబ్స్, జిల్లా కోర్టు జాబ్స్ నోటిఫికేషన్ ఒకేసారి వస్తుంది. మనం హైకోర్టుకు సంబంధించి అప్లై చేసుకుంటే మీరు హైకోర్టులోనే ఉంటారు. జిల్లా కోర్టులకు సంబంధించి అప్లై చేస్తే ఆ జిల్లా పరిధిలో ఉండే కోర్టుల్లో మీరు జాబ్ చేసే అవకాశం అయితే ఉంది.
తర్వాత ఏ బుక్స్ చదివితే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. సో ఈ బుక్స్కి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ చేశాను, సో దాన్ని ఒకసారి చూసుకోండి. అలాగే తెలుగు మీడియం వాళ్ళకి జీకేకి హైటెక్ విజయ రహస్యం, అలాగే ఇంగ్లీష్కి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం సంబంధించి గ్రామర్కి సంబంధించిన బుక్స్ మీరు తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే సర్టిఫికేట్స్కి సంబంధించిన వీడియో కూడా చేశాను. ఏ సర్టిఫికేట్స్ కావాలనేది చాలామందికి డౌట్ ఉంది. ఆ సర్టిఫికేట్స్ సంబంధించి వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చాలామందికి స్టడీ సర్టిఫికేట్ విషయంలో డౌట్ ఉందండి. నోటిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేస్తాడు. 4 to 7th క్లాస్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉంటే సరిపోతుందండి. ఓకే, అలాగే మీ 10th, inter, degree ఈ సర్టిఫికేట్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి, అంటే నేమ్ మిస్టేక్ కానీ, ఫాదర్ నేమ్ మిస్టేక్ కానీ, ఇతర ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని ఇప్పుడే మీరు చెక్ చేసుకొని సెర్చ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు దాన్ని రిజెక్ట్ చేస్తే కష్టం అవుతుంది. కాబట్టి ఏమైనా పేర్లు తప్పు ఉంటే వాటిని ఇప్పుడే మీరు సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి వాటిని సరి చేసుకోండి. 10th మెయిన్గా 10th దాంట్లో ఏమైనా నేమ్ తప్పున్నా, ఇంటర్ దాంట్లో నేమ్ తప్పున్నా మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వాటిని చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వాటిని చేంజ్ చేసుకోండి. ఓకే, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఏ జాబు బెస్ట్ అని చెప్పి చాలామందికి ఉన్న డౌట్. సో డిగ్రీ బేస్ మీద అయితే మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనేది చాలా బెస్ట్ జాబ్ అండి. ఓకే, మిగతా పోస్టులతో పోలిస్తే. అలాగే సబార్డినేట్ డ్రైవర్ పోస్టులకు దాని బేస్ని బట్టే మీకు ఉంటుంది. కాబట్టి డిగ్రీ బేస్ మీద అయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అనేవి చాలా బెస్ట్ అవుతాయి. కాబట్టి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇవ్వండి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించిన డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫుల్ క్లారిఫికేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చాలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ నుంచి మనం ఏపీ హైకోర్టుకు సంబంధించిన మోడల్ పేపర్స్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ మీకు ఎంతో యూజ్ అవుతాయి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఏవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయో అవి మీకు త్వరగా రీచ్ అవ్వాలంటే సో టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటే మీకు బెనిఫిట్ అవుతుంది. ఓకే, సో ఇదండి వీడియోకి సంబంధించిన సమాచారం. Thanks for watching this video. Thank you.